గత కొన్ని సినిమాలుగా మెగాస్టార్ చిరంజీవి వరుస ఫ్లాపుల్లో ఉన్నాడు. Bhola Shankar డిజాస్టర్ తర్వాత Chiranjeevi ఎంతో ఆచితూచి మరీ తన తర్వాతి సినిమాను బింబిసార ఫేమ్ Vashishta దర్శకత్వంలో చేయనున్నట్టు అనౌన్స్ చేశాడు. అనౌన్స్మెంట్ తోనే Vishwambhara సినిమా భారీ హైప్ను క్రియేట్ చేసుకోవడంతో పాటు మంచి అంచనాలను కూడా ఏర్పరచుకుంది. Chiranjeevi నుంచి చాలా కాలం తర్వాత వస్తున్న సోషియో ఫాంటసీ సినిమా అని మెగా ఫ్యాన్స్ Vishwambhara విషయంలో ఎంతో ఆశపడ్డారు. వాస్తవానికైతే Vishwambhara ఈ ఏడాది సంక్రాంతికే రిలీజవాల్సింది. కానీ గేమ్ చేంజర్ అప్పటికే పలుమార్లు వాయిదా పడటంతో ఆ సినిమా కోసం Vishwambhara సినిమాను వాయిదా వేశారు. ఆ తర్వాత మే తొమ్మిదిన వస్తుందన్నారు. అది కూడా జరగలేదు. దీంతో అసలు Vishwambhara సినిమా ఎప్పుడు రిలీజవుతుందా అనేది టాలీవుడ్లో పెద్ద ప్రశ్నగా మారింది. మంచి హైప్తో మొదలైన ఈ సినిమా ఇప్పటికీ Release date విషయంలో క్లారిటీ ఇవ్వకపోవడం ఫ్యాన్స్ను తీవ్రంగా నిరాశపరుస్తుంది. ఈ విషయం ఫ్యాన్స్ను తీవ్రంగా కలవరపెడుతుంది. దానికి కారణం మేకర్స్ ఇప్పటికీ Vishwambhara Release date విషయంలో క్లారిటీ ఇవ్వకపోవడమే. ఈ నేపథ్యంలోనే మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో Vishwambhara అప్డేట్స్ కోసం మేకర్స్ను డిమాండ్ చేస్తున్నారు. త్రిష హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాకు కీరవాణి సంగీతం అందిస్తుండగా UV Creations ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. Vishwambhara ఓ గొప్ప విజువల్ స్పెక్టాక్యులర్గా నిలుస్తుందని అందరూ భావిస్తున్నారు. మరి ఈ సినిమా అయినా Chiranjeevi ని హిట్ ట్రాక్ ఎక్కిస్తుందేమో చూడాలి. ఏదేమైనా ఎంతో కాలంగా ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్న మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో చేస్తున్న ఈ డిమాండ్లలో న్యాయముంది.